Praise Lord everyone, how you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. ఈరోజు వీడియోలో అమ్మ దగ్గర వెళ్ళినప్పుడు మా ఫ్యామిలీ ప్రేయర్స్ కొంచెం క్యాప్చర్ చేశాను, జస్ట్ సాంగ్స్ అండ్ ప్రేయర్ వరకే. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను.
తలచితిని భ్రమచితిని తలచితిని భ్రమచితిని, చివరికి ఒంటరి నేనైతిని, చివరికి ఒంటరి నేనైతిని. నిన్ను చూడాలని
చేరాలని ఆశ,
అంధకారములో అందుడ నేనైతిని, అంధకారములో అందుడ నేనైతిని. నిన్ను చూచే నేత్రములు, నిన్ను చూచే నేత్రములు నా కొసగు మా నజరేయుడా, నా కొసగు మా నజరేయుడా. నా ఆశ నీవయ్యా, నా ధ్యాస నీవయ్యా, నా ఆశ నీవయ్యా, నా శ్వాస నీవయ్యా యేసయ్యా,
నిన్ను చూడాలని ఆశ మెస్సయ్యా, నిన్ను చేరాలని ఆశ.
ఎవరు ఉన్నారు నాకు ఈ లోకములో, ఎవరు ఉంటారు తోడు నా జీవితమందు? ఇమ్మానుయేలైనా నా దైవం నీవేగా, ఇమ్మానుయేలైనా నా దైవం నీవేగా యేసయ్యా,
నిన్ను చూడాలని ఆశ మెస్సయ్యా, నిన్ను చేరాలని ఆశ.
పాండిత్యములో లేనిది, జ్ఞానుల జ్ఞానానికందని నీ జీవిత చరిత్ర, మనిషి నీ చరిత్ర, మనిషి నీ చరిత్ర. సూర్యచంద్ర నక్షత్రములు నీ కొరకే కాదా, సృష్టిలోని నీకంటే గొప్పదేది ఉన్నదా? సూర్యచంద్ర నక్షత్రములు నీ కొరకే కాదా? సృష్టిలోని నీకంటే గొప్పదేది ఉన్నదా? నీవు దేవుని కుమారుడవు, కులమతాలకతీతుడవు. నీవు దేవుని కుమారుడవు, కులమతాలకతీతుడవు. వెలిగించుము మనోనేత్రము, తొలగించుకో పాపము. వెలిగించుము మనోనేత్రము, తొలగించుకో పాపము. కవుల కలములో రానిది, పాండిత్యములో లేనిది, జ్ఞానుల జ్ఞానానికందని నీ జీవిత చరిత్ర. మనిషి నీ చరిత్ర, మనిషి నీ చరిత్ర. కప్ప కంటే నీ జీవితము కాదా? కోతి నుండి నువ్వు పుట్టావని తప్పు చెప్పలేదా? కప్ప కంటే నీ జీవితము గొప్పదే కాదా? కోతి నుండి నువ్వు పుట్టావని తప్పు చెప్పలేదా? నీ దేహము దేవాలయం సరే, ఇంతకాలం కాచితివే ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కను పాపగ కాచితివే. స్తోత్రం, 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 స్తోత్రం. నీ కౌగిలిలో దాచితివే. స్తోత్రం. నీ చేరుకో, నీకై ప్రాణము పెట్టిన యేసుని తెలుసుకో. నీకై చేతులు చాచిన దేవుని చేరుకో. సమయము లేదు, గడచిన కాలము రాదు. సమయము లేదు, గడచిన కాలము రాదు.
కలుగదు.
ఆమేన్.
ఆనందించుట,
స్తుతించుట మంచిది.
దేశకాలము.
యెహోషువ 4:18.
ఏ నిసి.
నేను మాట్లాడుతున్నా, అది ఎక్కడ
ఒకటో సమూయేలు,
మొదటి సమూయేలు,
చూడండి.
మొదటి సమూయేలు.
మొదటి సమూయేలు, రెండవ సమూయేలు.
మొదటి రాజులు,
మొదటి రాజులు, రెండవ రాజులు. ఆమేన్.
దుష్టుల
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిల్వక, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చునక. ఆమేన్.
యెహోవా ధర్మశాస్త్రమునందు.
యెహోవా ధర్మశాస్త్రమును నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించు ధన్యులు.
ఏ నిసి.
ఆమేన్.
ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ ప్రభు యందు ఆనందించిరి, మరలా చెప్తున్న ఆనందించిరి.
చెప్పు, నీకు తెలుసా?
ఆది యందు.
ఆదియందు వాక్యము ఉండెను, వాక్యము దేవునితో ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆమేన్.
ఆది యందు దేవుడు.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆమేన్.
నెక్స్ట్ యెహోవా నా ప్రార్థన.
యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర నీ యొద్దకు చేరెము. ఆమేన్. స్టాప్ అమ్మమ్మ.
ఇంకా సోమరి.
సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నేతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకున్నాము.
ఓకేనా? బైబిల్ పెట్టేసా?
అమ్మమ్మ యెహోవా నన్ను సన్నుతించుము. ఆమేన్.
ఓకే.
బైబిల్ చదువుతున్నాను. సైలెన్స్.
అని ఉండజేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు వారు ఇటు అటు చెదరగొట్టబడుటకై భూరాజ్యములన్నిటిలోనూ నేను వారిని తోలివేయు స్థలములన్నిటిలోనూ వారిని భీతికరముగా, నిందాస్పదముగాను, సామెతగాను, అపహాస్యముగాను, శాపాస్పదముగాను ఉండజేసేదను. నేను వారికిని వారి పితరులకును ఇచ్చిన దేశంలో ఉండకుండా వారు పాడైపోవు వరకు నేను ఖడ్గమును, క్షామమును, తెగులును వారిలోని పంపెదను. దేవుడి కృపవచనం చూసా. దేవుడు ఏదైనా మాట ఉపమానం చెప్పుకోకుండా ఏది కూడా ఆయన మనకు చెప్పలేదు. ఉపమాన రీతులు అన్నీ ఉపమానమే. అన్నీ ఒక పండుతో ఒక డబ్బు ఎలాగ వేయాలో అదంతా కూడా దేవుడు ఉపమాన రీతిగానే చెప్పాడు. శిష్యులు కూడా అడుగుతూ ఉంటాడు అన్నమాట.
ప్రేయర్ చేయి, ప్రేయర్ చేయి, ప్రేయర్ చేయి, ప్రేయర్ చేయి.
ప్రేయర్.
వచ్చాడు మళ్ళీ.
అమ్మా, అమ్మా, thank you Jesus.
ఆగు చేసి.
Bless me.
ఆగు చేసి.
అమ్మని, నాని, చెల్లిని, అమ్మని, తాతని, నిన్ని, అమ్మని, నేను,
ఆ, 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 ఆ,
మేరీ, ABCD, హెచ్కడి.
ఆ, ఆ, నవ్వకు. ఆ, చెయ్యి నువ్వు. ఆ.
నాకు.
సో ఇదండి మా చిన్న ఫ్యామిలీ ప్రేయర్. ఇప్పుడు అమ్మ చెల్లి పాడిన పాటల్లో మీకు ఏదైనా పాట తెలిస్తే నాకు చెప్పండి. నేను ఫస్ట్ టైం వింటున్నాను, నేను కొత్తగా అనిపించింది నాకు. ఆ పాటలు తెలియదు అనమాట. అమ్మ ఖాళీ సమయంలో ఆ పాటలు రాసుకుంటుంది అనమాట. సో అలా ఫ్యామిలీ ప్రేయర్లో పాడుతూ ఉంటాము. ఇది మా చైల్డ్హుడ్ డేస్ నుంచి వస్తున్నదే. సో ఈ కొత్త పాటలు మీకు ఎలా అనిపించినాయి, మా ఫ్యామిలీ ప్రేయర్ ఎలా అనిపించింది తప్పకుండా కమెంట్ చేయండి. See you on next video. Praise God. Amen.